ఇక వివరాలకు వెళ్తే వైఎస్ఆర్ సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయన్నారు సీఎం revanth reddy. గాంధీ భవన్లో వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సీఎం revanth reddy పాల్గొని వైఎస్ఆర్ ఫోటో ఎగ్జిబిషన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ ముద్ర ప్రజల గుండెల్లో భద్రంగా ఉందన్నారు. సంక్షేమం అంటే వైఎస్ఆర్ గుర్తొస్తారని తెలిపారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలకు వైఎస్ఆర్ సంక్షేమమే స్ఫూర్తి అని అన్నారు. వైఎస్ఆర్ భౌతికంగా ప్రజల మధ్య లేకున్నా ఆయన స్ఫూర్తి బతికే ఉంటుందన్నారు. వైఎస్ఆర్ అకాల మరణం కాంగ్రెస్కు తీరని లోటన్నారు. ప్రధాని పదవికి రాహుల్ ఒక్క అడుగు దూరంలో ఉన్నారని సీఎం రేవంత్ అన్నారు. రాహుల్ను ప్రధానిని చేసే వరకు కార్యకర్తలు కష్టపడాలని కోరారు. ఉప్పల్ నియోజకవర్గం రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి Ponnam Prabhakar, mayor Gadwal Vijayalakshmi, G H M C commissioner Amrapali, స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి పాల్గొని మొక్కలు నాటారు. ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా మొక్కలు నాటే వనమహోత్సవం కార్యక్రమం ఈ రోజు నుండి ప్రారంభించామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇప్పటికీ అరవై లక్షల మొక్కలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వం ప్రకృతిని కాపాడుటకు బాధ్యతతో మొక్కలు నాటే కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందని, వాటిని కాపాడే బాధ్యత అక్కడ నివసించే స్థానికులదే అన్నారు. గతంలో కాకుండా మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఏర్పాటు చేస్తున్నట్లుగా మంత్రి తెలిపారు.
జిహెచ్ఎంసి ఏరియాలో ఒక కోటి మొక్కలను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటుగా ముప్పై లక్షల మొక్కలు జిహెచ్ఎంసి పక్షాన నూట యాభై మంది కార్పొరేటర్ ఏరియా లోపల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల సహకారంతో నాటాలనేటువంటి ఒక దీక్ష తీసుకోవడం జరిగింది. మొక్క నాటడం అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడున్నటువంటి వాళ్ళందరం రేపు పర్యావరణం నుంచి మాస్కులు పెట్టుకొని బతికే పరిస్థితి రాకుండా పర్యావరణం రక్షించుకోవాలంటే ఈరోజు మొక్కలు పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎవరు ఎన్ని చెప్పినా, ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈరోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు, దాన్ని సరైన విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. ఇది ఎవరి కొరకు చేస్తున్నట్టు కాదు, ఇది సమాజంలో ఒక బాధ్యత. రోజు మొక్కకు నీళ్లు పోయడం ద్వారా కూడా పుణ్యం పురుషార్థం అన్నట్టుగా మానసిక సంతోషంతో పాటుగా సమాజానికి రాబోయే తరం మనను క్షమించకుండా ఉండేటువంటి విధంగా, అంటే ఒకవేళ మనం ఇదే విధంగా పొల్యూషన్ ఇంప్రూవ్మెంట్ చేసినట్టయితే వచ్చే తరం మనను క్షమించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అందరం కూడా దయచేసి ఇది ఎవరిదో బాధ్యత, నాకేం సంబంధం అనేటువంటి అంశం లేకుండా ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజలందరూ
వన మహోత్సవంకి విచ్చేసిన మా గౌరవ మంత్రి బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు నా తోటి కార్పొరేటర్ మా డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారికి, మరి నా తోటి కార్పొరేటర్లందరికీ, మరియు కమిషనర్ గారికి, మా ఎమ్మెల్యే గారికి, లక్ష్మారెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులకి, పోలీస్ సిబ్బందికి అండ్ మా కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు చాలా సంతోషమైన రోజు. మీ అందరికీ తెలుసు, ఈ రోజు ముప్పై సర్కిళ్ల లోపల కూడా ఈ మా గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకుందో.
రాబోయే రెండు దశాబ్దాల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. డాక్టర్ ys rajasekhara reddy జయంతి సందర్భంగా గాంధీ భవన్లో ఏర్పాటు చేసిన సభలో భట్టి పాల్గొన్నారు. అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో కోట్లాది మంది ప్రజల హృదయాల్లో వైఎస్ స్థానం సుస్థిరమని కొనియాడారు.
కానీ వాళ్ళ ప్రపంచాన్ని శాసించగలిగే స్థాయిలో తెలుగు వాళ్ళు ఉన్నారు అంటే వారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంటు పెద్ద ఎత్తున ఉపయోగపడిందన్న నగ్న సత్యాన్ని మనం ఎవరు కూడా మర్చిపోలేం. అలాగే పేదవాళ్ళందరూ కూడా అనారోగ్యానికి గురైతే ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవటం వల్ల కళ్ళ ముందే చనిపోతూ ఉంటే చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండి బాధపడుతున్నటువంటి ప్రజానికం మొత్తానికి కూడా మేమున్నామని చెప్పి రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టి కార్పొరేట్ ఆసుపత్రిలో కూడా వైద్యం చేపించుకునేటువంటి స్థాయికి ప్రతి పేదవాడికి వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చిన విషయం ఈరోజు దేశంలోనే ఒక ఆదర్శప్రాయమైనటువంటి కార్యక్రమం. అలాగే అనేక ఇతరత్ర కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టి ప్రజలందరికీ కూడా వారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా పనిచేసినటువంటి వారి ఆలోచనలు, ప్రణాళికలు మనందరికీ పెద్ద ఎత్తున ఆదర్శప్రాయం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం పెద్ద ఎత్తున ఆర్థిక అభివృద్ధిలో ముందుకు ప్రయాణం అవుతా ఉంది అంటే, వడివడిగా సాగుతుందంటే వారు అందించినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు కానీ, వారు ఇచ్చినటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ, లేకపోతే ఇక్కడ ఇచ్చినటువంటి అనేక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమాలు కానీ ఈరోజు ప్రపంచం అంతా హైదరాబాద్ చుట్టూ చూసే విధంగా వారు వేసినటువంటి దీర్ఘకాలికమైనటువంటి పునాదులు, మనకు అందించినటువంటి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమాలు ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని, హైదరాబాద్ని ప్రపంచ పటంలో ఉండేటట్టుగా చేసినటువంటి వారి కార్యక్రమాలను తప్పనిసరిగా మనమందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తా ఉన్నాను.
మేడ్చల్ జిల్లాలో ఫిర్జాదిగూడలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నగరపాలక సంస్థ పరిధిలోని సర్వే నెంబర్ ఒకటిలో ఉన్న భారీ నిర్మాణాలను అధికారులు కూల్చివేస్తున్నారు. ఈ కూల్చివేతలను బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డి అడ్డుకోవడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. దీంతో వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డిపై ఫిర్జాదిగూడ మేయర్ జక్కా వెంకటరెడ్డి మండిపడ్డారు. ఫిర్జాదిగూడ మేయర్ పదవి కోసం సీలింగ్ భూముల పేరు చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని వెంకటరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తన అల్లుడు అమర్ సింగ్ను మేయర్ చేయాలని, అక్రమాస్తులను కూడబెట్టుకోవాలనే కుట్రలో భాగంగానే ఈ కూల్చివేతలు అని పేర్కొన్నారు. తమ నిర్మాణాలకు హెచ్ఎండిఏ, ఫిర్జాదిగూడ మున్సిపల్ నుంచి అన్ని అనుమతులు ఉన్నాయి. పైసా పైసా జమ చేసి ఇంటి స్థలాలు కొనుగోలు చేసి నిర్మాణాలు చేపడుతున్నట్లుగా బాధితులు పేర్కొన్నారు.
కథనాలు వచ్చినాయి. ఇక్కడ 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 ప్రజలతో చీయగొట్టించుకుంటున్నాను. ఇవన్నీ కథనాలు వచ్చి నీకు గౌరవ కేసీఆర్ గారు నీకు ఆ రోజు బీఫామ్ ఇయ్యలే. ఇయ్యక మళ్ళీ నువ్వు ఇయ్యక నువ్వు ఐదేళ్ళు ఉన్నా కూడా మళ్ళీ నీ కొడుక్కి పోనీలే పాప అని చెప్పి నీకు మేడ్చల్ ఏమంటే జడ్పీ చైర్మన్ కూడా ఇచ్చారు. ఇంత దారుణమైన సుధీర్ రెడ్డి ఇప్పుడు కూడా చెప్పినమాట మా వాళ్ళు వస్తే నీ దగ్గరికి ఆ పోచేయని ఫోన్ చేయమను నేను ఆపుతా అని. అంటే నీ దగ్గర ఉందా నీ ప్రభుత్వం? నీ ఇంట్లో నుంచి నడిపిస్తున్నావా? ప్రతాప్ సింగారం ఒక అడ్డ పెట్టుకున్నావా? ప్రతాప్ సింగారం అడ్డ పెట్టుకొని నీకు ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నావా? నాకు అర్థమైతలేదు. మరి కలెక్టర్ నీకు తొత్తా, మా మున్సిపల్ ఆఫీస్ నీకు తొత్తా, మరి ఎంఏ మన ఎవరైతే రెవెన్యూ ఆఫీసర్ నీకు తొత్తా? బెదిరిస్తున్నావట రెవెన్యూ ఆఫీసర్ని, ఎంఆర్ఓని అడ్డగోలుగా తిడుతున్నావట. రికార్డింగ్లు కూడా ఉన్నాయి, అడ్డగోలుగా తిడుతున్నావట. ఆర్డీఓని తిడుతున్నావట, ఎంఆర్ఓని తిడుతున్నావట, కలెక్టర్ని కూడా బెదిరిస్తున్నావట. మరి అంత గొప్ప నేను ఎట్లయితున్నావో నాకు అర్థం కాలేదు సుధీర్ రెడ్డి. అంత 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 నీచమైన దిగజారుడు. రాజకీయం కావాలంటే, మేయర్ కావాలంటే దమ్ముంటే దమ్ముంటే మళ్ళా పోటీ చేయి. ఇదే పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో నువ్వు వస్తావా, నీ కొడుకు వస్తాడా, నీ అల్లుడు వస్తాడా? నీకు చేతనైతే పోటీ చేయి. మేయర్ క్యాండిడేట్గా ముందే అనౌన్స్ చేసుకో. నేను మేయర్, నేను పోయినసారి మేయర్ క్యాండిడేట్ అని చెప్పి నేను నేను ఇక్కడ ప్రచారం చేసిన. ఈసారి కూడా నీకు మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు నేనే మేయర్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి. ఇక్కడ నీ ఓటు పెట్టి ఓటు పెట్టుకో పీర్జాదిగూడలో గెలిచి చూపి తప్ప ఇట్లాంటి.
తెలంగాణలో నిరుద్యోగుల నిరసనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ క్రమంలో డిఎస్సి రాత పరీక్షలను మూడు నెలల పాటు వాయిదా వేయాలంటూ డైరెక్టరేట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ కార్యాలయాన్ని నిరుద్యోగులు ముట్టడించారు. దీంతో లక్డీకపూర్లోని ఆ కార్యాలయం వద్ద ఉద్రిక్తత నెలకొంది. తమకు న్యాయం చేయాలంటూ నిరుద్యోగులు రోడ్డుపై బైఠాయించి నినాదాలు చేశారు. డిఎస్సిని మూడు నెలల పాటు వాయిదా వేయాలని డిమాండ్ చేశారు. ఆందోళనకు దిగిన డిఎస్సి అభ్యర్థులను పోలీసులు అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. డిఎస్సి గ్రూప్ టూకు సంబంధించిన ఏది వాయిదా వేయాలో అధికారులు నిర్ణయిస్తారని పేర్కొన్నారు.
పార్టీ కోసం పనిచేసే కార్యకర్తలను గుర్తించే సీఎం రేవంత్ రెడ్డిని చూస్తే ys rajasekhara reddy గుర్తుకొస్తున్నారని మత్స్య కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ అన్నారు. తనకు ఈ పదవి రావడం కార్యకర్తకు దక్కిన గౌరవంగా భావిస్తున్నారన్నారు. ఫిషర్మెన్ కాంగ్రెస్ చైర్మన్గా పనిచేసిన తనకు ఈ రంగం పట్ల సంపూర్ణ అవగాహన ఉండటం వల్లే సీఎం revanth reddy ఈ బాధ్యతనిచ్చారన్నారు. మత్స్యశాఖ సీఎం పరిధిలోనే ఉండటంతో ఆ శాఖ అభివృద్ధికి ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడిందంటున్న మెట్టు సాయి కుమార్తో మా bureau chief Srinivas face to face.
Okay, Congress party అనగానే గాంధీ భవన్లో నిత్యం కనబడుతూ అందరికీ అందుబాటులో ఉండే నేత, ఫిషర్మెన్ కాంగ్రెస్ చైర్మన్గా పనిచేసిన నేత ఈరోజు ఫిషర్మెన్ కార్పొరేషన్కు చైర్మన్గా అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. ఏంటి సాయి ఫిషర్మెన్ సాయి ఉన్నారు.
అని వస్తున్నా.
ఫిషర్మెన్ కాంగ్రెస్ బాధ్యతలు చేసి అధినాయకుల మెప్పు పొంది fishermen corporation fishing fisher corporation చైర్మన్గా నియమితులైనటువంటి సాయి మాటలను తెలుసుకుందాం. చెప్పండి సాయి, మీరు కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు, ఎట్లా అనిపిస్తుంది?
ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, అది రాష్ట్ర స్థాయి నాయకునిగా నన్ను గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు ఎప్పుడు శ్రీ revanth reddy గారికి రుణపడి ఉంటాను. కార్యకర్తల్ని నాయకుని చేసే బాధ్యత తీసుకున్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కోసం హానించి కనపడిన ప్రతి కార్యకర్తను గుర్తించి ఇప్పుడు చైర్మన్ చేయడం అంటే చాలా ఆనందంగా ఉంది. మాటలు చెప్పలేకపోతున్నా, ఎందుకంటే పైరవీ లేకుండా, రికమెండేషన్ లేకుండా గుర్తించి ప్రతి కార్యకర్తని నేను ఆదుకుంటాను, నేను చూసుకుంటాను చెప్పినటువంటి revanth reddy గారి ఆయన ఇచ్చిన మాట ప్రకారం, అంటే మరొక వైఎస్ఆర్ revanth reddy గారు మరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కడుపులో పెట్టి చూసుకుంటున్నటువంటి అదే మాట రుజువు చేస్తూ ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జయ జయంతి సందర్భంగా ఇవ్వడం అంటే కూడా చాలా ఆనందంగా ఉంది. నాయకత్వానికి ప్రతిరూపంగా ఇప్పుడు revanth reddy గారు ఉన్నారు. మాలాంటి కార్యకర్తల్ని, <clears throat> నాకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు, కేవలం కార్య కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను ఇక్కడ హైదరాబాద్ నగరంలో ఉన్న ఉన్న తర్వాత కూడా ఇప్పుడు అంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఫిషరీస్ కార్పొరేషన్ చేయడం అంటే కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు గుర్తింపు.
ఫిషర్మెన్ కాంగ్రెస్గా ఉన్న మీకు ఫిష ఫిషరీసే ఇవ్వడాన్ని ఎట్లా చూస్తారు?
ఫిషరీస్ ఫిషరీస్ అంటే ఇప్పుడు ఎందుకంటే అధికారికంగా ఇవ్వడం అంటే చాలా ఆనందంగా ఉంటుంది. చాలా ఒక మూ ఒక వంద రోజుల క్రితమే అనౌన్స్ అనౌన్స్ చేయడము, కొన్ని కొన్ని ఎన్నికల కోడ్ వల్ల దానికి కొంచెం దూరం కావడము, అదేవిధంగా ఈరోజు జూన్ ఎయిత్ రోజు ఇవ్వడం అంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా మీరు చూడొచ్చు, రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏవైతే కాంగ్రెస్ పార్టీ జెండా మోసిరో ఆ కార్యకర్తని కడుపులో పెట్టుకున్నటువంటి revanth reddy గారికి ప్రతి కాంగ్రెస్
Y S Rajasekhara Reddy జయంతి రోజునే రోడ్ల అభివృద్ధి సంస్థ చైర్మన్గా నియామక ఉత్తర్వులు అందుకోవడం సంతోషంగా ఉందని మల్రెడ్డి రంగారెడ్డి అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో కార్పొరేషన్ ద్వారా రోడ్ల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా పనిచేస్తానన్నారు. కార్పొరేషన్లో కొత్తదనం తేవటానికి ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తూ ముందుకు సాగుతానంటున్న మల్రెడ్డి రంగారెడ్డితో మా bureau chief Srinivas face to face.
Congress పార్టీకి ఎన్నో ఏళ్లుగా సేవలు అందించినందుకు కార్యకర్తలకు గుర్తింపు దొరుకుతున్న సందర్భం అయితే మనం ప్రస్తుతం చూస్తున్నాము. ఈరోజే ys rajasekhara reddy జన్మదినోత్సవం. ఇదే సందర్భంగా ప్రభుత్వం కార్పొరేషన్లకు నామినేటెడ్ పోస్టులకు జీవోలు ఉత్తర్వులు చేసింది. అందులో భాగంగా ఎల్బీ నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి మల్రెడ్డి రామరెడ్డి రోడ్లు కార్పొరేషన్ రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉత్తర్వులు అందుకున్నారు, బాధ్యతలు తీసుకొని ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయనతో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. చెప్పండి రామరెడ్డి గారు, ఇన్నేళ్లుగా మీరు పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు, ఈరోజు రోడ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ అయ్యారు, ఎట్లా అనిపిస్తుంది?
ఈరోజు ముఖ్యంగా ys rajasekhara reddy గారి జన్మదిన సందర్భంగా, జయంతి సందర్భంగా మాకు ఈ అవకాశాలు దొరకడం చాలా గొప్పగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన ప్రజానాయకుడు, ప్రజలలో ఈ రాష్ట్రంలోనే కాదు ఒక దేశంలోనే ఆదర్శ ముఖ్యమంత్రిగా చేసి మరి అకాల మరణం చెందిన రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన ఈరోజు మాకు కార్పొరేషన్ పదవులు అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఆయన స్ఫూర్తితో మేము ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజాసేవ చేయటానికి మరి మా ముఖ్యమంత్రి revanth reddy గారు, అదేవిధంగా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులందరూ కూడా మరి ఈరోజు అనౌన్స్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
అయితే ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సీట్ దక్కుతుందని అందరూ భావించారు, చివరి వరకు ప్రయత్నం చేశారు. ఈ కార్పొరేషన్ అవకాశం దక్కడం ఆ లోటు తీర్చింది అనుకుంటున్నారా?
ఇప్పుడు పార్టీ అండి ఇది, మేము ఒక గ్రామ పంచాయతీ ఒక మండలంలో సాల్వ్ చేయడానికే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది. ఒక రాష్ట్ర పీసీసీ అధ్యక్షునిగా మరి చాలా సమీకరణలు ఉంటాయి. ఆ సమీకరణలు భాగంగానే నాకు టికెట్ రాలేకపోయింది తప్ప ముఖ్యమంత్రి గారు అవుట్ రైట్గా మాకు సీటు గురించి చెప్పడం జరిగింది. మేము ఐదు సంవత్సరాలు ఎల్బీ నగర్ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి డోర్ టు డోర్ తిరగ నాలుగు సార్లు తిరగడం జరిగింది. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల, ఈక్వేషన్స్ వల్ల ఇవ్వకపోవచ్చు. కానీ మాకు ఇప్పుడు కార్పొరేషన్ పదవి ఇచ్చి పార్టీలో గుర్తింపు తెచ్చినందుకు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి కానీ, మా దీపాదాస్ మున్షి ఇన్ఛార్జ్ గారికి కానీ, ఏఐసిసి ప్రెసిడెంట్ మన మళ్ళీ దీపాదాస్ మున్షి ఖర్గే గారికి కానీ, అదేవిధంగా రాహుల్ గాంధీ గారికి కానీ, మేడం గారికి కానీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a nine to five guy? Or the one who wants to feel the high?
Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric S U V.
Welcome back. కాలం మారుతున్న కొద్దీ, టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ మనిషికి శ్రమ తగ్గిందని మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో స్టార్ ఫిట్నెస్ స్టూడియో ఐదవ బ్రాంచ్ను ఈటెల రాజేందర్ ప్రారంభించారు. ఆరోగ్యమే మహాభాగ్యం. మనిషి మానసికంగా, శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనిషి అన్ని రకాలుగా ఎదిగినట్లుగా భావించాల్సి వస్తుందని ఈటెల అన్నారు. యువత చిన్న వయసులోనే అనేక రకాల జబ్బుల బారిన పడుతున్నారని ఈటెల అన్నారు. చిన్న వయసు నుండి పిల్లల్ని, యువతని తీర్చిదిద్దుతున్న జవేద్, బాలు, రాహుల్ను ఈటెల అభినందించారు. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంటికి హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ వెళ్లారు. సోదరుడి మృతితో బాధపడుతున్న తలసానిని దత్తాత్రేయ పరామర్శించారు. ఇటీవల మరణించిన తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు శంకర్ యాదవ్ నివాసానికి గవర్నర్ దత్తాత్రేయ వెళ్లారు. శంకర్ యాదవ్ చిత్రపటం వద్ద పూలు సమర్పించి నివాళులర్పించి కుటుంబ సభ్యులను పరామర్శించి తన ప్రగాఢ సంతాపం, సానుభూతి గవర్నర్ దత్తాత్రేయ తెలిపారు. ఆషాఢమాసం బోనాల పండుగ సందర్భంగా ఏర్పాట్లను ఘనంగా చేస్తున్నట్లుగా కార్పొరేటర్ సామల హేమ తెలిపారు. చిలకలగూడ శ్రీ కట్టమైసమ్మ పోచమ్మ ఆలయ హుండీ లెక్కింపు కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమ పాల్గొన్నారు. గత మూడు నెలల హుండీ ఆదాయం ఉదయం ఆలయ అధికారులు లెక్కించగా మొత్తం లక్షా ఇరవై నాలుగు వేల మూడు రూపాయలు ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వాహక అధికారి మహేందర్ గౌడ్, ఆలయ కమిటీ సభ్యులు జగన్, దేవేందర్, బీఆర్ఎస్ నాయకులు సాయి యాదవ్, మురళి తదితరులు పాల్గొన్నారు. కుత్బుల్లాపూర్లోని షాపూర్ నగర్లోని దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ ys rajasekhara reddy జయంతిని వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్ నివాళులర్పించారు. వైఎస్ నిత్యం పేద ప్రజల కోసం కృషి చేశారని కూనా శ్రీశైలం కొనియాడారు. పాదయాత్రతో ప్రజల మధ్యకు వచ్చిన వైఎస్ ప్రజలకు ఎంతో మేలు చేసిన నాయకుడన్నారు. ఆయన ఆశయాలు అందరికీ ఆదర్శంగా ఉంటాయని ఈ సందర్భంగా కూనా శ్రీశైలం తెలిపారు. ఈ కార్యక్రమంలో కొలను హనుమంత్ రెడ్డితో పాటు పలువురు వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
యూనివర్సిటీలకు రెగ్యులర్ వీసీలను నియమించాలి అని ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు మూర్తి డిమాండ్ చేశారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. యూనివర్సిటీలకు ఇన్ఛార్జ్ వీసీలను నియమించకుండా రెగ్యులర్ వీసీలను నియమించి యూనివర్సిటీల అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. యూనివర్సిటీల పట్ల, విద్యార్థుల సమస్యల పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తులను వీసీలుగా నియమించాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, ఉస్మానియా యూనివర్సిటీ పరిశోధక విద్యార్థి. ముందుగా మీడియా మిత్రులందరికీ మా తరపు నుంచి నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో యూనివర్సిటీలకు రెగ్యులర్ వీసీలను తక్షణమే నియ నియమించాలని ఉద్యమాల కోట ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణం నుంచి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. రెగ్యులర్ వీసీని వెంటనే నియమించాలి. గత ప్రభుత్వం పది సంవత్సరాల పరిపాలనలో విశ్వవిద్యాలయాలు ధ్వంసమయ్యాయి. వీసీల నియామకాల్లో కూడా పూర్తిగా ప్రభుత్వం పక్షపాత వైఖరి అవలంబించడం వల్ల వీసీల అడ్మినిస్ట్రేషన్ కూడా కుంటుపడినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ వీసీల పదవీ కాలం మే ఇరవై ఒకటితో ముగిసిన ఇన్ఛార్జి వీసీల పదవీ కాలం కేవలం పదిహేను రోజులే ఉంటుందని చెప్పినటువంటి ప్రభుత్వం ఇంకా ఎందుకు రెగ్యులర్ వీసీలను నియమించట్లేదని మేము అడుగుతున్నాం. తక్షణమే సెర్చ్ కమిటీల మీటింగ్ పెట్టి ఈ వీసీలను అపాయింట్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ, వీసీల నియామకాల్లో కూడా ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారా లేదనేటువంటి ఆలోచన కాకుండా యూనివర్సిటీలకు ఎవరైతే న్యాయం చేస్తారో, యూనివర్సిటీలో విద్యార్థుల సమస్యల పట్ల ఎవరికి అవగాహన ఉంది, ఎవరికి అకాడమిక్ పర్ఫార్మెన్స్ బాగా ఉంది, ఈ అన్ని.
వినాయక్, ఉస్మానియా యూనివర్సిటీ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి. తెలంగాణ ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడు నెలలు పూర్తయింది. పూర్తయిన సందర్భంగా వీసీ తెలంగాణ రాష్ట్రంలోని పదకొండు యూనివర్సిటీలకు వీసీల పదవీ కాలం కూడా పూర్తయి దాదాపు మూడు నెలలు నా గడుస్తూ ఉన్నది. ఇప్పటికీ కూడా ఈ తెలంగాణ ప్రభుత్వము విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించలేదు. అలానే వీసీలను, రెగ్యులర్ వీసీలను నియామకం చేయకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి అకాడమిక్ వాతావరణము దెబ్బతింటా ఉన్నది. అదేవిధంగా ఇక్కడ యూనివర్సిటీలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు కొరవడుతూ ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి రెగ్యులర్ ప్రొఫెసర్ల యొక్క సమస్యలు కూడా అనేకము పెండింగ్ ఫైళ్ళలో మూతపడతా ఉన్నాయి. ఈ ఫైళ్ళను కూడా తిప్పివేసే నాదుడు వీసీ ప్రస్తుతము లేని పరిస్థితి ఈ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నది.
తొలి తెలుగు మహిళగా ఫిన్ స్విమ్మర్గా రికార్డు నెలకొల్పిన గంధం క్వీనీ విక్టోరియా హైదరాబాద్ చేరుకున్నారు. ఈ సందర్భంగా తనకు ట్రైనింగ్ అందించిన ట్రైనర్లు, కుటుంబ సభ్యులందరూ కలిసి ఘనస్వాగతం పలికారు. ఇప్పటికే పలు బంగారు, రజత, కాంస్య పథకాలను సాధించి దేశానికి పేరు తీసుకొచ్చినందుకు పలువురు ఆమెను ప్రశంసించారు.
మహబూబ్ నగర్ జిల్లా అమనగల్లుకు చెందిన క్వినీ విక్టోరియా హైదరాబాద్లోని బర్కత్పురాలో స్థిరపడి పిన్ స్విమ్మర్గా రాణిస్తూ ఇప్పటికే పలు బంగారు, రజత, కాంస్య పతకాలను సాధించి దేశానికి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది. ఈ సందర్భంగా క్వినీ విక్టోరియా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తే భవిష్యత్తులో దేశానికి మరెన్నో పతకాలు తీసుకొస్తానని ఆమె పేర్కొన్నారు.
నమస్కారం అండి. నా పేరు గంధం క్వీని విక్టోరియా. నేను ఈరోజు ఇక్కడ నేను మీకు ముఖ్యంగా లైక్ షేర్ చేసుకోవడానికి ఉన్నది అచీవ్మెంట్. ప్రతిసారి ఒక కొత్త అచీవ్మెంట్తో రావడానికి, ఒక కొత్త ప్రోత్సాహంతో రావడానికి మరి నాకు ఇటువంటి సహాయం లైక్ ఇటువంటి సదుపాయాలు కల్పిస్తున్నటువంటి స్పోర్ట్స్కి నేను చాలా కృతజ్ఞతలైనాను. ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి నా కొత్త sports ఏంటంటే, నేను ఇంగ్లీష్ ఛానల్ని ఇంగ్లాండ్ టు ఫ్రాన్స్ వరకు ఈదడం జరిగింది. రిలేలో ఎయిట్ మెంబర్స్ రిలేలో మేము ఈదడం జరిగింది. దాంట్లో వచ్చేసి తెలంగాణ నుండి ఫీమేల్ స్విమ్మర్గా నేను మొట్టమొదటి ఫీమేల్ స్విమ్మర్గా నేను రిలేలో పాల్గొనడం అనేది ఇది చాలా అద్భుతకరం. ఏంటంటే ఇండియా నుండి రిలే అన్నప్పుడు నేను నా పేరైతే ఇచ్చాను. మన వెదర్కి అక్కడ వెదర్కి సరిపడదు. అది కాకుండా అక్కడ ఉన్న నీళ్ళ నీళ్ళ టెంపరేచర్ కూడా మనకు వాటర్ టెంపరేచర్ పన్నెండు నుండి పద్నాలుగు డిగ్రీల వాటర్ టెంపరేచర్ ఉంటుంది అన్నప్పుడు మరి ఆ విధంగా మరి నా కోచ్ నన్ను మరి తరబీదు చేయడము, తను నాకు ఆ విధమైనటువంటి శిక్షణ ఇవ్వడము, సముద్రంలోనే కాదు నువ్వు ఎక్కడైనా కానీ ఆ టెంపరేచర్ అదంతా నువ్వు చూడాల్సిన అవసరం లేదు అనే విధంగా మరి సార్ నాకు ట్రైన్ ఇవ్వడం దినేష్ రజోరియా గారికి నేను చాలా కృతజ్ఞతలైనాను. అది కాకుండా నేను ఈ ఈవెంట్ చేస్తున్నప్పుడు మరి నేను అనుకున్నది ఒకటే ఏంటంటే, ఈ విధమైనటువంటి ఛానల్స్ ప్రపంచంలో ఏడున్నాయి, ఏడింటిని సాధించాలనేది నాది. Either it is relay or solo ఏదైనా పర్వాలేదండి. ఎందుకంటే మన తెలంగాణ గవర్నమెంట్ మనకు చేస్తున్నటువంటి సహాయము, sports వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నటువంటి మరి ఆ మోటివేషన్ని ముందుకు తీసుకొని అదేవిధంగా ముందు తరాలకి మార్గదర్శకంగా ఉండాలనేది నా ఉద్దేశం. తెలంగాణ బిడ్డనై జన్మించినందుకు నేను ఎంతో గర్వపడుతున్నాను. అదే కాకుండా ఈ స్థాయిలో స్పోర్ట్స్లలో ముందుకు వస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you. మేము టోటల్ ఎయిట్ మెంబర్స్ ఉన్నామండి మా గ్రూప్లో. మా గ్రూప్లో వచ్చేసి బెంగళూరు నుండి మోస్ట్ ఆఫ్ the people, ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఓపెన్ వాటర్ ఫెసిలిటీ చాలా బాగుంది కాబట్టి వాళ్ళు చక్కగా తర్బీదు అవుతూ ఉంటారు అండ్ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తూ చూపించారు. అక్కడ నుండి ఎయిట్ సెవెన్ మెంబర్స్ అక్కడ నుండి వచ్చారు. సెవెన్ మెంబర్స్లో ఒక పదహారు వయస్సు ఒక బాలిక ఉండడం మాతో పాటు, తన తండ్రి గారు కూడా మాతో పాటు మా టీంలో ఉండడం అనేది చాలా గర్వకారణం అండి. మేము ముగ్గురము గర్ల్స్ని, అంటే నేను ఒక మహిళని, నాతో పాటు ఇంకొక మహిళ ఉన్నారు, ఒక పదహారేళ్ళ అమ్మాయి కూడా మాతో పాటు ఉండింది. అది కాకుండా స్విమ్మింగ్ ఫెడరేషన్ ఆఫ్ Vice president of India కూడా సతీష్ మట్ట గారు కూడా మా టీంలో మాతో పాటు స్విమ్ చేయడం అది చాలా గర్వకారణంగా నేను చెప్పుకోవచ్చండి.
హైదరాబాద్ సిటీ హోటల్స్లో టిఫిన్ తిందామంటే జనాలు భయపడుతున్నారు. హోటల్స్లో ఆహార పదార్థాల్లో పురుగులు వస్తున్నాయని చెప్పినందుకు కస్టమర్లపై హోటల్ నిర్వాహకులు దౌర్జన్యం చేస్తున్నారు. హైదరాబాద్ హబ్సీగూడ స్ట్రీట్ నెంబర్ ఎనిమిదిలో స్వాతి టిఫిన్ సెంటర్లో కార్తిక్ తన స్నేహితులతో టిఫిన్ చేయడానికి స్వాతి టిఫిన్ సెంటర్ హోటల్కి వచ్చి దోశ ఆర్డర్ చేశారు. దోశ తినే క్రమంలో నోటిలోకి ఒక బొద్దింక వెళ్ళింది. దాన్ని బయటకు తీసి పడేసి మళ్ళీ తినడానికి యత్నం చేయగా మళ్ళీ ఒక బొద్దింక దర్శనమిచ్చింది. దీనితో కంగుతిన్న కార్తిక్ హోటల్ సిబ్బందిని ప్రశ్నించగా సిబ్బంది నిర్లక్ష్యం సమాధానం చెప్పాడు. అదేవిధంగా అనంతరం హోటల్ సూపర్వైజర్ పదిహేను మంది వ్యక్తులను పిలిపించి కార్తిక్ తన స్నేహితులను భయభ్రాంతులకు గురిచేసి అక్కడి నుంచి పంపించేశారు. దీంతో కార్తిక్ మీడియాను ఆశ్రయించారు.
అన్న ఇది నేను ఓకే అన్న ఇది మేము ఆరు గంటలకి నేను మా ఫ్రెండ్స్తో కలిసి స్వాతి టిఫిన్ దోశ తినడానికి వచ్చాము. మేము అందరం కలిసి ఆరు దోశలు ఆర్డర్ ఇచ్చాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆర్డర్ ఇచ్చిన టూ మినిట్స్ తర్వాత దోశలు వచ్చినాయి. మేమందరం కలిసి కూర్చొని తింటున్నాం. నేను సడన్గా సాంబార్ తింటుంటే అందులో ఒక బొద్దింక లాంటి పురుగు వచ్చింది. అది పోనీ అని వదిలేసి ఇంకోటి మళ్ళీ తింటున్నా, మళ్ళీ ఇంకోసారి వచ్చింది. ఇక్కడ రిసెప్షన్ దగ్గరకు వచ్చి అడిగితే వాళ్ళు ఏమంటున్నారు అంటే ఓనర్ కాల్ చేయాలంటే వాళ్ళకి సంబంధం లేనట్టు మాట్లాడుతున్నారు. నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళి వచ్చిన, మొత్తం నాకు స్టమక్ పెయిన్ అయిపోయింది, నాకు మొత్తం సఫోకేట్ అయిపోయింది. నాకు నాకు ఏం చేయాలో అర్థమవుతలేదు, మీరే న్యాయం చేయాలి. ఓనర్తో మాట్లాడిందంటే వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తలేరు. ఓనర్ అసలు యాక్షనే తీసుకుంటలేరు. దీని మీద యాక్షన్ తీసుకోవాలి. మేము రోజు ఈ హోటల్లో టిఫిన్ తింటాము, ఏదో ఒకటి చేయండి.